syera tv ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లాలో రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. ప్రధానంగా నియోజకవర్గాల వారీగా వైకాపా అభ్యర్థుల కేటాయింపు జరుగుతున్న నేపథ్యంలో ఆశావహుల్లో అసమ్మతి జ్వాలలు రేగుతున్నాయి. వాటిని చల్లార్చేందుకు వైకాపా అధిష్టానం సైతం చర్యలు చేపడుతుంది. అలాగే మరికొన్ని చోట్ల నేతలు పక్కచూపులు చూస్తున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో తొలుత ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే మంత్రి ఆదిమూలపు సురేష్ను కొండపి నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జిగా నియమించారు. అనంతరం ఎర్రగొండపాలెం వైకాపా ఇన్ఛార్జిగా తాటిపర్తి చంద్రశేఖర్ను నియమించారు. అధిష్టానం ఆదేశాలను పాటిస్తూ అయిష్టంగానే కొండపి వెళ్లిన మంత్రి ఆదిమూలపు సురేష్ ఇప్పటి వరకు ఎర్రగొండపాలెం నూతన వైకాపా ఇన్ఛార్జ్ తాటిపర్తి చంద్రశేఖర్తో కలిసి వేదిక పంచుకోలేదు. ఆయన పరిచయ కార్యక్రమానికి సైతం హాజరు కాలేదు. దీంతో స్థానిక నేతలతో కలిసి తాటిపర్తి చంద్రశేఖర్ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో పర్యటిస్తూ ప్రచారం చేస్తున్నారు. ఇటీవల వరకు ఇళ్ల పట్టాల పంపిణీ నిధులు, ఒంగోలు లోక్సభ ఎంపీ అభ్యర్థి ఎంపిక, జిల్లాలోని వైకాపా నూతన ఇన్ఛార్జీల ఎంపికలో తన ప్రతిపాదనలను పట్టించుకోవడం లేదని వైకాపా అధిష్టానంపై మాజీ మంత్రి ongole mla balineni శ్రీనివాసరెడ్డి అలకబూనారు. అదే సమయంలో చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ప్రకాశం జిల్లా రీజనల్ కోఆర్డినేటర్గా వైకాపా అధిష్టానం నియమించడం, జిల్లా బాధ్యతలను చెవిరెడ్డికి అప్పగించడంతో మాజీ మంత్రి బాలినేని సైతం రాజీకొచ్చారు. ఇటీవల దర్శి నియోజకవర్గంలో నూతన వైకాపా కార్యాలయం ప్రారంభోత్సవంలో chevireddy, బాలినేని కలిసి పాల్గొన్నారు. అనంతరం వారిద్దరూ ప్రత్యేకంగా భేటీ అయ్యి జిల్లా రాజకీయాలపై చర్చించారు. దీంతో chevireddy, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి మధ్య సఖ్యత కుదిరిందని పలువురు రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. దీంతో ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి లైన్ క్లియర్ అయినట్లు వారు భావిస్తున్నారు. అలాగే కొండపి నియోజకవర్గంలో మంత్రి adimulapu suresh ఆధ్వర్యంలో నిర్వహించిన వైకాపా కార్యకర్తల సమావేశానికి మాజీ మంత్రి బాలినేని హాజరయ్యారు. అనేక రాజకీయ పరిణామాల నేపథ్యంలో గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబును మార్కాపురం వైకాపా ఇన్ఛార్జిగా, మార్కాపురం ఎమ్మెల్యే కుందూరు నాగార్జునరెడ్డిని గిద్దలూరు వైకాపా ఇన్ఛార్జిగా వైకాపా అధిష్టానం నియమించింది. ఇటీవల మార్కాపురంలో నూతన ఇన్ఛార్జీల పరిచయ కార్యక్రమం జరిగింది. కానీ మార్కాపురం నియోజకవర్గం నుంచి రానున్న ఎన్నికల్లో టికెట్ ఆశించిన మాజీ ఎమ్మెల్యే వైకాపా ప్రకాశం జిల్లా అధ్యక్షుడు Janke Venkatreddy ఈ సమావేశానికి హాజరు కాలేదు. మార్కాపురం వైకాపా సీటు తనకు కాకుండా ఎమ్మెల్యే అన్నా రాంబాబుకు ఇవ్వడంతో అసంతృప్తికి గురైన జంకె వెంకటరెడ్డి సమావేశానికి హాజరు కాలేదని గుర్తించిన వైకాపా అధిష్టానం జంకెను బుజ్జగించే ప్రయత్నం చేసింది. ఏపీఐఐసి చైర్మన్గా జంకె వెంకటరెడ్డిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో జంకె వెంకటరెడ్డిని మార్కాపురం నూతన వైకాపా ఇన్ఛార్జ్ అన్నా రాంబాబు కలిసి అభినందించారు. ఏపీఐఐసి చైర్మన్ పదవితో మాజీ ఎమ్మెల్యే జంకె వెంకటరెడ్డి సర్దుకుపోతారా లేదా అనే ప్రశ్న ప్రస్తుతం మార్కాపురం నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. గిద్దలూరు వైకాపా ఇన్ఛార్జిగా నియమితులైన అనంతరం తొలిసారి మార్కాపురం ఎమ్మెల్యే కుందూరు నాగార్జునరెడ్డి శుక్రవారం గిద్దలూరు నియోజకవర్గంలోకి అడుగుపెట్టారు. కానీ గిద్దలూరు నియోజకవర్గానికి సంబంధించిన పలువురు ప్రజాప్రతినిధులు నూతన వైకాపా ఇన్ఛార్జికి స్వాగతం పలికేందుకు హాజరు కాలేదు. దర్శి నియోజకవర్గంలోని వైకాపా ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్యే buchepalli శివప్రసాద్ రెడ్డిని వైకాపా అధిష్టానం నియమించింది. దీంతో ఎమ్మెల్యే maddisetty వేణుగోపాల్ 1-2 సార్లు తప్ప ఇప్పటి వరకు దర్శి నియోజకవర్గానికి రావడం లేదు. ఆయన త్వరలోనే జనసేన పార్టీలో చేరే అవకాశం ఉందని నియోజకవర్గంలో జోరుగా ప్రచారం జరుగుతోంది. అలాగే వైకాపా నేత మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు రాజకీయ భవిష్యత్తు ఏంటనే చర్చ ప్రస్తుతం దర్శి నియోజకవర్గంలో నడుస్తుంది. వైకాపా తరపున ఒంగోలు, మార్కాపురం, గిద్దలూరు నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం వచ్చినప్పటికీ పోటీ చేస్తే దర్శి నుంచే బరిలోకి దిగాలనే ఉద్దేశంతో ఆ అవకాశాలను మాజీ మంత్రి తిరస్కరించారు. ప్రస్తుతం వైకాపా నుంచి దర్శితో పాటు ఎక్కడా అవకాశం లేకపోవడంతో మాజీ మంత్రి సిద్ధా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అని నియోజకవర్గ ప్రజలు ఆసక్తిగా చూస్తున్నారు. చివరి నిమిషంలోనైనా తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశం లేకపోలేదని పలువురు చర్చించుకుంటున్నారు. కనిగిరి నియోజకవర్గంలో వైకాపా నూతన ఇన్ఛార్జిగా హనుమంతునిపాడు జెడ్పీటీసీ దద్దాల నారాయణ యాదవ్ను వైకాపా అధిష్టానం నియమించింది. దీంతో కనిగిరి ప్రస్తుత ఎమ్మెల్యే burra madhusudan యాదవ్ అసంతృప్తికి గురయ్యారు. కనిగిరిలో ఇటీవల నిర్వహించిన నూతన వైకాపా కార్యాలయ ప్రారంభోత్సవం, నూతన ఇన్ఛార్జి పరిచయ కార్యక్రమానికి ఎమ్మెల్యే burra madhusudan యాదవ్ హాజరు కాలేదు. చివరి నిమిషంలోనైనా తనకు అవకాశం దక్కుతుందనే ఆశతో ఆయన తాడేపల్లి క్యాంపు ఆఫీస్ చుట్టూ చక్కర్లు కొడుతున్నారని పలువురు చర్చించుకుంటున్నారు. అలాగే కనిగిరి నుంచి రానున్న ఎన్నికల్లో సీటు ఆశించిన మాజీ ఎమ్మెల్యే కదిరి బాబురావు సైతం ప్రస్తుత ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్కు బహిరంగంగా మద్దతు తెలపలేదు.
ఇటీవల ఆయన అనుచరులతో మాజీ ఎమ్మెల్యే కదిరి బాబురావు సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో కార్యకర్తలంతా ఇండిపెండెంట్గా పోటీ చేయాలని, తమ బలం చూపెట్టాలని బాబురావును ఒత్తిడి చేసినా ఆయన సంయమనం పాటించారు. ఇన్ఛార్జిగా మాత్రమే దద్దాల నారాయణ యాదవ్ను నియమించారని, ఎమ్మెల్యే అభ్యర్థి కాదని అధిష్టానం పునరాలోచన చేసి తనకు న్యాయం చేస్తుందని మాజీ ఎమ్మెల్యే కదిరి బాబురావు పేర్కొన్నారు. తనకు తగిన న్యాయం చేయకపోతే అప్పుడు తమ భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని కదిరి బాబురావు తెలిపారు. ఒంగోలు వైకాపా అభ్యర్థిగా అధికారికంగా ప్రకటించపోయినప్పటికీ దాదాపు ప్రస్తుత ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి సీటు ఖరారైనట్లు సమాచారం. అలాగే ఒంగోలు ఎంపీ అభ్యర్థిని సైతం వైకాపా అధిష్టానం ఇప్పటి వరకు ప్రకటించలేదు. కానీ ఈ సీటును సైతం చంద్రగిరి ఎమ్మెల్యే chevireddy భాస్కర్ రెడ్డికి కేటాయించినట్లు విశ్వసనీయ సమాచారం. దీంతో ప్రస్తుత ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరుతారని జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. కానీ మాగుంట ఇప్పటి వరకు వైకాపా తన పట్ల వ్యవహరిస్తున్న తీరుపై స్పందించలేదు. అలాగే తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారనే ప్రచారాన్ని ఖండించలేదు. కానీ ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి ఒంగోలు పార్లమెంట్ పరిధిలో అన్ని నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. తన అనుచరులను కలుసుకొని వారి అభిప్రాయాలను తెలుసుకుంటున్నారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున ఒంగోలు ఎంపీగా మాగుంట రాఘవరెడ్డి పోటీ చేస్తారనే ప్రచారం జిల్లాలో జోరుగా జరుగుతోంది. కందుకూరు నియోజకవర్గంలోనూ ప్రస్తుత వైకాపా ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డికి వైకాపా అధిష్టానం మొండి చేయి చూపించింది. రానున్న ఎన్నికల్లో కందుకూరు నుంచి బీసీ అభ్యర్థికి అవకాశం ఇస్తామని వైకాపా అధిష్టానం పదే పదే పేర్కొంది. అందుకనుగుణంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన కనిగిరి మాజీ ఎమ్మెల్యే burra madhusudan యాదవ్, బొట్ల రామారావు పేర్లను పరిశీలించింది. కానీ అనూహ్యంగా గూడూరుకు చెందిన అరవింద యాదవ్ అనే బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళను కందుకూరు వైకాపా నూతన ఇన్ఛార్జిగా నియమించింది. దీంతో ప్రస్తుత ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే చర్చ కందుకూరు నియోజకవర్గంలో నడుస్తుంది. మానుగుంటకు అత్యంత సన్నిహితుడైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకోవడంతో ఆయనతో పాటు ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి సైతం అడుగులు వేసే అవకాశం ఉందని పలువురు చర్చించుకుంటున్నారు. పర్చూరు నియోజకవర్గంలో ఇటీవల వరకు వైకాపా ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే amanchi కృష్ణమోహన్ తాను చీరాల నుంచే పోటీ చేస్తానని వైకాపా అధిష్టానానికి తేల్చి చెప్పారు. దీంతో పర్చూరు వైకాపా ఇన్ఛార్జిగా యడం బాలాజీని నియమిస్తూ వైకాపా అధిష్టానం ప్రకటన విడుదల చేసింది. చీరాల నియోజకవర్గం నుంచి రానున్న ఎన్నికల్లో ప్రస్తుత ఎమ్మెల్యే కరణం బలరామకృష్ణమూర్తి తనయుడు కరణం వెంకటేష్ను బరిలో దింపేందుకు వైకాపా అధిష్టానం నిర్ణయించింది. కానీ అనూహ్యంగా మాజీ ఎమ్మెల్యే amanchi కృష్ణమోహన్ చీరాల సీటు కోసం పట్టుబడుతుండటంతో వైకాపా పెద్దలకు ఏం చేయాలో పాలుపోవడం లేదు. ఒకవేళ ముందుగా అనుకున్నట్టుగా కరణం వెంకటేష్కే వైకాపా సీటు కేటాయిస్తే మాజీ ఎమ్మెల్యే amanchi పరిస్థితి ఏంటని పలువురు చర్చించుకుంటున్నారు. అలాగే అద్దంకి నియోజకవర్గంలోనూ వైకాపాకు గడ్డు పరిస్థితులు తప్పలేదు. అద్దంకి వైకాపా నూతన ఇన్ఛార్జిగా పానెం హనిమిరెడ్డిని వైకాపా అధిష్టానం నియమించింది. దీంతో మాజీ ఎమ్మెల్యే బాచిన చెంచుగరటయ్య, ఆయన తనయుడు బాచిన కృష్ణ చైతన్య అసంతృప్తికి గురయ్యారు. ఇటీవల మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు చర్చలు జరిపారు. త్వరలోనే బాచిన చెంచుగరటయ్య, ఆయన తనయుడు తెలుగుదేశం పార్టీలో చేరి దర్శి నియోజకవర్గం నుంచి బాచిన కృష్ణ చైతన్య పోటీ చేస్తారనే ప్రచారం ప్రస్తుతం దర్శి నియోజకవర్గంలో జరుగుతోంది. పొత్తులో భాగంగా ఇటీవల వరకు జనసేనకు దర్శి సీటు ఇస్తారని ప్రచారం జరిగినప్పటికీ బాచిన కుటుంబం రాకతో రాజకీయ పరిణామాలు మారినట్లు తెలుస్తుంది. దర్శిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని బరిలోకి దింపి చీరాల లేదా గిద్దలూరు నియోజకవర్గాల్ని జనసేనకు కేటాయిస్తారనే ప్రచారం తెరపైకి వచ్చింది. సంతనూతలపాడు నియోజకవర్గ నూతన వైకాపా ఇన్ఛార్జిగా మంత్రి మేరుగ నాగార్జునను వైకాపా అధిష్టానం నియమించింది. దీంతో ప్రస్తుత ఎమ్మెల్యే సుధాకర్ బాబు ఇప్పటి వరకు నియోజకవర్గానికి రాలేదు. నూతన ఇన్ఛార్జ్ పరిచయ కార్యక్రమానికి సైతం డుమ్మా కొట్టారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే సుధాకర్ బాబు ఏ నిర్ణయం తీసుకుంటారనే చర్చ సంతనూతలపాడు నియోజకవర్గంలో జరుగుతుంది. ఇలా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రాజకీయాలు రోజు రోజుకు ఆసక్తికరంగా మారుతున్నాయి.